త్రైలోక్య సామ్రాజ్య సార్వభౌమ.
నమో నమః, నమో నమః.
చాలు. మిమ్మల్ని పిలిపించినది స్తోత్ర పాఠమునకు కాదు. మీ వలన నాకు ఒక సహాయము కావాలి.
మా సహాయమా? అదేమి మాట?
గురుపుత్రులం, పురోహితులం, మీ హితాభిలాషులం.
మీరు ఆజ్ఞాపించవాలి, మేము దానిని ఔదల దాల్చి ఆచరించవాలి. సెలవియ్యండి.
బాలుడేలను మందబుద్ధి అనున్నాడు. మా ప్రతాప క్రియాగంధం ఇంచుకైనను లేదు. విద్యాభ్యాసము చేతనే ఇతని బుద్ధి తీవ్రమగునని మా నిశ్చయం. మీరు మా గురువులు, పూజ్యులు, భార్గవులు. మా మేలు కోరి ఇతనికి సకల శాస్త్రములు బోధించి నీతి కుశలుని చేసి మా దానవ వంశమును రక్షించండి.
మహాప్రసాదం. దానవ కుల భావి సార్వభౌములు మాకు శిష్యులు కావడం మా పూర్వజన్మ సుకృతం.
వీరికి సకల శాస్త్రములు సమస్త వేదములు బోధించి
నీతి కుశలుని, వినయశీలుని, విద్యాసాగరుని చేసి
తండ్రికి తగ్గ బిడ్డడని నిరూపించి తరించెదము.
మిమ్మల్ని మెప్పించి ప్రహ్లాద కుమార, ఇటు రా నాయన. కూర్చో నాయన. ఓ
ఓ
నా
నా
మహా
మహ
సి వా యహ సి ధం నా మహ
సి వా యహ సి ధం నా మహ.
ఋగ్వేద మమ ధారయ. ఓం అగ్నిమీడే పురోహితం.
ఓం అగ్నిమీడే పురోహితం.
యజ్ఞస్య దేవ పృథ్విజం.
యజ్ఞస్య దేవ మృత్విజం.
హోతారం రత్నధాతామం.
హోతారం రత్నధాతామం.
యజుర్వేద మమ ధారయ.
ఓం నిషేత్వోర్జేత్వా వాయవస్థోపాయవస్థ దేవో వః సవితా ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణే.
సామవేద మమ ధారయ.
ఓం అగ్న ఆయాహి వీతయే.
గృణానో హవ్యదాతయే నిహోతా సత్సి బర్హిషి.
అథర్వణ వేద మమ ధారయ.
ఓం శన్నో దేవీరభిష్టయ ఆపో భవంతు పీతయే శంయోరభిస్రవంతు నః.
ప్రహ్లాద కుమార చిరంజీవివి, నిన్నట్టే శ్లాఘించకూడదు గాని నీ ప్రతిభ అమోఘం.
బాలుడా, ఇంత కొద్ది కాలమున ఇన్ని శాస్త్రములు పఠించిన బాలుణ్ణి ఇంతవరకు ఈ పాఠశాలలో కనివిని ఎరుగము.
నీవు నాకు శిష్యునిగా లభించుట నాకు గర్వకారణము నాయన.
మాకు చాలా సంతోషము నాయన.
గురువర్య, అంతయు మీ వాత్సల్య ఫలితము. మీకు ఎంతో కృతజ్ఞుడను.
ఆహా, ఏమి వినయం, ఏమి విధేయత! ఇటువంటి శిష్యుడు ఒక్కడున్నా చాలు. ఎందుకు మీరు ఉన్నారు భోజన ప్రియులు. ప్రహ్లాదును చూచైనా బుద్ధి తెచ్చుకోండి.
ఎందుకు?
అవును, ఎందుకే?
నిశ్శబ్దము.